దేవుడు ఆశీర్వదించడానికే కదా పిలిచింది, దేవుడు దీవించడానికే కదా పిలిచింది, దేవుడు పరిశుద్ధులుగా ఉండటానికే కదా పిలిచింది, దేవుడు ఉన్నతమైన రాజ్యానికి చేర్చడానికే కదా ఆయన ఈ లోకానికి దిగి వచ్చి నీ కోసం నా కోసం సిలువలో ప్రాణం పెట్టి మన కొరకు ఈ లోకంలో త్యాగం చేసాడు కదా. ఈ రోజున ఎందుకు మనం దేవుని ప్రేమించలేకపోతున్నాం? ఎందుకు దేవుని వెంబడించలేకపోతున్నాం? మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఎవడైనను ప్రభువుని ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక, ప్రభువు వచ్చుచున్నాడు. అయ్యో, పరిశుద్ధుల నోట దేవుని వచనం కదా రావాల్సింది, పరిశుద్ధుల నోట శుభవచనం కదా రావాల్సింది. పరిశుద్ధులేంటి ఇలా చెప్తున్నారేంటి? దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలి? ఆయన ఏం చేశాడు ఆయన్ని ప్రేమించడానికి? దేవుని బిడ్డలు ఇలాంటి సందేహాలు మనకు రావచ్చు. పుట్టిన వెంటనే అచ్చం వాళ్ళ మమ్మీలాగే ఉంది, వాళ్ళ ఏమంటే ఆ కళ్ళు వాళ్ళ మమ్మీ, వాళ్ళ ముక్కు వాళ్ళ డాడీ అనేసి చెప్తాం కదా చిన్నప్పుడు. పోలిక దిగింది, స్వభావం దిగిందా? నువ్వేంట్రా మీ నాన్న మంచోడు కదరా, మీ మమ్మీ మంచిది కదరా, నువ్వేం తిట్ట తయారయ్యిందిరా అని అంటారా లేదా? రూపం దిగింది కానీ స్వభావం దిగలే. క్రైస్తవులమైన మన జీవితంలో మనం దేవుని బిడ్డలమే, కానీ దేవుని పోలిక దిగింది కానీ దేవుని స్వభావం మనకు రావాలి. దేవుడు ఆయన ఉన్నట్లుగానే చేశాడు. ఆయనకి రెండు చేతులు ఉంటే మనకి రెండు చేతులు, రెండు కాళ్ళు ఉంటే ఆయనకి రెండు కాళ్ళు. ఆయన పోలిక మనకి ఇచ్చాడు కానీ స్వభావం లేదే. దేవుని బిడ్డలమే, రక్షణ పొందిన వారమే, బాప్తిజం పొందిన వారమే, సన్నిధికి వెళ్తున్న వారమే, దైవ కార్యాలను ప్రేమించే వారమే, ఆత్మ అభిషేకం పొందిన వారమే. కానీ స్వభావం కాడికి వచ్చేపటికే అటు మీద పోతున్నాడు అలా ఆయన, ఆమె కూడా పోతుంది. ఆయన ముందే చెప్తుంది, అయ్యా మా ఆయన దారి తప్పాడయ్యా. అదేంటమ్మా దారిలోనే పోతున్నాడుగా అన్న. దారి తప్పటం అంటే రోడ్డు తప్పిపోవటం కాదు, జీవితంలోనే దారి తప్పాడు. నా కొడుకు నా మాట వింటలేదు, దారి తప్పాడయ్యా అంట. మనం ఇంకా పాపులమై ఉండగానే, మనం ఇంకా భక్తిహీనులమై ఉండగానే, మనం ఇంకా దేవునికి దూరస్తులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఒక మంచోడు కోసం ఎవడైనా చనిపోవటానికి ముందుకు రావచ్చు. ఆడు దుర్మార్గుడు అనుకో, ఎవడన్నా వాడి కోసం చనిపోవడానికి వస్తాడా ముందుకి? మనం ఇంకా పాపులమై ఉండగానే దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలి? ఆయన మన కోసం ఏం చేశాడని అడిగితే ఆయన చెప్పే మాట ఏంటంటే, నీ కోసం నేను ప్రాణం పెట్టా. ఆమేన్. నువ్వు పాపిగా ఉండగానే, నువ్వు ఇంకా భక్తిహీనుడుగానే ఉండగానే, ఇంకా నువ్వు దేవు దేవునికి దూరముగా ఉండగానే నీ కోసం నేను మరణించాను. ఈ ప్రపంచంలో ఎంతోమంది దేవతలు దేవుళ్ళు అనబడుతున్న వారు ఈ లోకంలో ఎంతోమంది వచ్చారు, వచ్చినట్టుగానే చచ్చారు, చచ్చినట్లుగా సమాధిలోనే ఉన్నారు, ఎవడు పైకి లేవాల. స్వామీజీలు బాబాలు అని పిలిపించుకున్నారు, రోజున వారు లేరు, కనుమరుగైపోయారు. కానీ నా దేవుడు సమాధిని వణుకు పుట్టించాడు. నా దేవుడు సమాధి గడగడలాడిపోయింది. వామ్మో, ఇంత పరిశుద్ధిని నేను మోయలేనేసి భూమి బయటికి కక్కింది నా యేసుని. అంత పరిశుద్ధుడు ఆయన. స్తోత్రం. మోక్షానికి చేరడానికి అనేక మతాలు పుట్టుకొచ్చాయి. ఆ మతాలు స్థాపించిన మనిషి ఎప్పుడో పండుకున్నాడు సమాధిలో. అసలు మతాన్ని స్థాపించిన వాడే లేకపోతే ఇక ఈ మతానికి జీవం ఉందా? లేదు.
కానీ ఈ క్రైస్తవ్యాన్ని స్థాపించిన వాడు ఇంకా బ్రతికే ఉన్నాడు. యూదా అంటున్నాడు, నేను నిరపరాధి రక్తాన్ని అప్పగించాను అని. గవర్నర్ అయినటువంటి పిలాతు అంటున్నాడు, ఆ ఇతనిలో నాకు ఏ దోషము కనిపించలేదు, ఇతను నీతిమంతుడు అని గవర్నర్ సాక్ష్యం ఇచ్చాడు. అలాగే అతని భార్య సాక్ష్యం ఇచ్చింది, అయ్యా ఆ నీతిమంతుని జోలికి నువ్వు వెళ్ళొద్దు చెప్పిందండి తన భార్య. అలాగనే సైతాన్ చెప్తుంది, ఇదిగో నువ్వు పరిశుద్ధుడు, నువ్వు దైవ కుమారుడు అని నాకు తెలుసు అని సైతాను సాక్ష్యం ఇచ్చి. ఎందుకయ్యా ఆయన్ని ప్రేమించాలంటే, ఆయన భక్తిహీనులమై ఉండగానే, దూర దేవునికి దూరస్తులుగా ఉండగానే, మనం ఇంకా పాపులమై ఉండగానే మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. అదిగో మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. అతడు గా దెబ్బలు పొంది కూడా ఆయన మనకు స్వస్థతనిచ్చాడు. ప్రేమించకపోతే శపించబడతాడు. శపించబడటానికి దేవుడు మనల్ని పిలిచింది. మనం దేవుని ప్రేమిస్తున్నామా అంటే దేవుని సన్నిధికి వస్తే ప్రేమించినట్టేనా? ఆ యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడో వచనం, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. దేవుడు దేవుని ఆజ్ఞలను పాటించే వారముగా ఉండాలి. ఇప్పుడే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావని అర్థం. ఒక ధనవంతుడు వచ్చి, అయ్యా నాకు నిత్య జీవం కావాలన్నాడు. మోషే ధర్మశాస్త్రాన్ని పాటించు అన్నాడు. బాల్యము నుండే నేను పాటిస్తున్నానా, ఇంకేమని ఉంటే చెప్పు అంటున్నాడు. అతనిలో ఉన్న లోపాన్ని యేసయ్య గుర్తుపట్టాడు. ఏంటి ఆయన లోపం అంటే, ఆజ్ఞలు పాటిస్తున్నాడు కానీ ఆజ్ఞల కంటే కూడా తన మనసు దేని మీద ఉంది. అయ్యా నీ ఆస్తిపాస్తులు అమ్మేసి పేద ప్రజలకు పంచిపెట్టు అంటే జీవితంలో ఇంక ఎన్నడూ యేసు ప్రభువుని చూడలే ఆయన. ఎందుకంటే దేన్ని ఎక్కువగా ప్రేమించాడు? ధనమును. ఈ రోజున ధనమా దైవమా అంటే దేన్ని కోరుకుంటాం? నిజమేనా? నాకు డౌటే. ఆవ తీసుకొచ్చి చేతిలో పండు పెట్టి తిను, తింటే నాతో సంసారం చేస్తావు అన్నది భార్య. నువ్వు తిన్నావంటే చచ్చిపోతావు అన్నాడు దేవుడు పక్కన. అయ్యగారు మధ్యలో ఉన్నాయి. ఎవరి మాట వినాలా? ఇద్దరి మధ్యలో ఒరిగిపోతా ఉన్నాడు ఆదాము. సందేహంలో ఉన్నాడు, తిందామా వద్దా, తిందామా వద్దా. మీరు మీరైతే ఏం చేస్తారు అంటే ఏదైతే చేయొద్దు అంటామో అదే చేస్తాం. ఏ దోషం లేదు మన మీద, ఏ శక్తి కూడా మనల్ని అడ్డుకోలేదు. అంతగా దేవుడు మన మీద ఆ కృపనిచ్చాడు. ఆమేన్. ఇక ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు గనుక శపించబడ్డాడు. సౌలు ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటిగా రాజు, గాడిదలు మేపుకునేవాడు, బా గాడిదలు అంటే తిరుగుతున్నవాడు. ఇలాంటి మనిషిని తీసుకొచ్చి దేవుడు సింహాసనం మీద పెట్టాడు దేవుడు. అలాంటప్పుడు సౌలు ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి? అయ్యో నేను కష్టపడకుండా ప్రయాసపడకుండానే ఇదంతా దేవుడు నాకు ఇచ్చాడు, గాడిదలు వెంట తిరిగే నన్ను ఈ రోజున రాజును చేశాడు అనే కృతజ్ఞత లేదు ఆయనకి. దేవుడు అమాలేకులందరినీ నువ్వు భూమి మీద లేకుండా చేయాలని దేవుడు చెప్తే ఈయన ఏం చేశాడంటే, క్రొవ్వినటువంటి ఆవులు, మేకలు, గొర్రెలు అన్నిటిని చంపకుండా కొన్నిటిని బలంగా ఆరోగ్యంగా ఉన్న వాటిని తీసుకొచ్చి గుడారంలో దాచిపెట్టుకున్నాడు. వెంటనే గుడారములోంచి రంకెలు వినపడుతున్నాయి. ఓ సౌలా, ఏంటి ఆ గుడారములో ఉన్న రంకెలేంటి అన్నప్పుడు అప్పుడు చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా బలులు అర్పించడానికి తీసుకొచ్చానయ్యా అంటున్నాడు. బలులు అర్పించుట కంటే ఆజ్ఞలను గైకొనుటయు పొటేళ్ళు కొవ్వు అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టమని మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయం ఇరవై రెండో వచనములో సౌలు దేవుని అభిషేకం కలిగిన వాడు, దేవుని ఆత్మ కలిగిన వాడు, ఆయన ఆజ్ఞను అతిక్రమించక ముందు దేవుని వెంబడించాడు, సేవకుల్ని వెంబడించాడు, సేవకుల్ని ప్రేమించాడు, పరిచర్యని ప్రేమించాడు, దేవుని సన్నిధిని ప్రేమించాడు. ఆత్మలో పరవశుడై ప్రవక్తలలో ఒకడుగా చేర్చబడ్డాడు సౌలు. ఆయన కూడా ప్రవచిస్తూ ఉన్నాడు. ఓ పదివేలలో అతికాంక్షణీయుడు ఆయన. ఎన్ని కోట్ల సంవత్సరాలు ఆయన ముఖాన్ని చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సౌందర్యం కలిగిన వాడు ఆయన. స్తోత్రం. బోరు కొట్టదక్కడ, నీరసం రాదిక. ఈ లోకంలో మనం ప్రాణం పోక ముందే నువ్వు సంపాదించుకోవాల్సింది, నువ్వు పొందవలసింది ఏంటంటే అభిషేకాన్ని పొందాలి. పరిశు పొందాలంటే పరిశుద్ధాత్మ గురించి బోధించాలి. పరిశుద్ధాత్మ గురించి బోధ లేకపోతే అది సంఘంగా కట్టబడదు. ఎవడైనాను ప్రభువుని ప్రేమింపకుంటే ఏమైపోతాడు? శపించబడతాడు. ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు కనుక శపించబడ్డాడు. సౌలు శాపగ్రస్తమైన మరణం పొందాడండి. చనిపోవడానికైనా ఇష్టపడ్డాడు కానీ మారు జీవితం మార్చుకోవడానికి ఇష్టపడలేదు. చనిపోవడానికైనా ఇష్టపడ్డాడు కానీ మనసు మార్చుకోవడానికి ఇష్టపడలే. హృదయం కఠినపరుచుకున్నాడే తప్ప జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడలే. శత్రువు చేతిలో చావడానికైనా ఇష్టపడ్డాడు కానీ పరలోక రాజ్యానికి వెళ్ళేదానికి ఇష్టపడలే. శాపగ్రస్తమైన జీవితం సౌలు జీవితం. దేవుడు ప్రేమ కలిగిన వాడు, అందుకే లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రేమించాడు కనుక భూమి ఆకాశం సృష్టించాడు. తండ్రి ప్రేమించిన ప్రజల కోసం యేసయ్య ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. యేసయ్య ప్రాణం పెట్టిన ప్రజల కోసం పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి దిగి వచ్చి మనల్ని పరిశుద్ధపరిచి మచ్చ డాగు కలంకము లేని ఒక మహిమ కలిగిన సంఘంగా రేపు ఒకానొక రోజున దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆకాశ మండల మేఘములోనికి ఈ సంఘాన్ని సిద్ధపరిచి పరిశుద్ధపరిచి దేవుని ఎదుట నిలబెట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మనల్లో ఉండి మన దోషాలు మన పాపములన్నీ క్షమిస్తూ శుద్ధి చేస్తూ సిద్ధపరుస్తున్న కాలం ఇది.